తెలంగాణ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం అనేక రుణ పథకాలను అమలు చేస్తోంది. వాటిలో అన్నపూర్ణ పథకం, ఉద్యోగిని పథకాన కీలకమైనవి. ఇవి మహిళలకు ఆర్థిక సహాయం అందిస్తున్నాయి. Annapurna Scheme ప్రధానంగా ఆహార వ్యాపారంలో ఉన్న మహిళలకు యాభై వేల రూపాయల వరకు రుణం లభిస్తుంది. ఇది వంట సామగ్రి, టిఫిన్ సర్వీస్ వంటి అవసరాల కోసం ఉపయోగపడుతుంది. ఈ రుణం ముప్పై ఆరు నెలల్లో తిరిగి చెల్లించాలి. మొదటి నెల ఈఎంఐ లేకుండా ఉంటుంది. అలాగే ఉద్యోగిని పథకం కింద మహిళా వ్యాపారవేత్తలు మూడు లక్షల వరకు రుణం పొందవచ్చు. మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యం, వ్యాపార అవకాశాలను పెంచడం ఈ పథకాల లక్ష్యం. రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణ ప్రభుత్వం ఈ పథకాలను మరింత విస్తరించి గ్రామీణ, పట్టణ మహిళలకు సులభంగా అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తుంది. Mahalaxmi scheme ద్వారా నెలకు ఇరవై ఐదు వందల రూపాయలను ఆర్థిక సహాయం చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చినప్పటికీ ఇది ఇంకా అమలు కాలేదు. అయితే ఇదే పథకం కింద ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఉచిత బస్సు ప్రయాణం వంటి ప్రయోజనాలను ప్రభుత్వం అందిస్తుంది. ఆహార వ్యాపారంలో మహిళలకు ఆర్థిక సహాయం అందించడం, స్వయం ఉపాధిని ప్రోత్సహించడం దీని ప్రధాన ఉద్దేశంతో మహిళలకు యాభై వేల రుణం అందించనుంది. దీని ద్వారా వంట సామగ్రి, టిఫిన్ సర్వీస్ అవసరాలు తీర్చుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడూ తిరిగి చెల్లించాలంటే ముప్పై ఆరు నెలల్లో సులభ వాయిదాల్లో చెల్లించవచ్చు. మొదటి నెల ఈఎంఐ ఉండదు. అయితే అన్నపూర్ణ స్కీమ్కు అర్హతలేంటివి అంటే, మహిళలు ఆహార వ్యాపారంలో యాభై శాతం కంటే ఎక్కువ యాజమాన్యం కలిగి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండాలి. రాష్ట్ర ఏజెన్సీ నిర్వహించే ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో వ్యాపారాన్ని నమోదు చేసుకుని ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం లక్ష యాభై వేల కంటే తక్కువ ఉండాలి. అన్నపూర్ణ పథకంకు ఏమేం పత్రాలు కావాలంటే ఆధార్ కార్డు కావాలి, పాన్ కార్డు కావాలి, బ్యాంక్ ఖాతా వివరాలు ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి, వ్యాపార రిజిస్ట్రేషన్ పత్రాలు అవసరం, ఆదాయ ధృవీకరణ పత్రం ఉండాలి. అయితే అన్నపూర్ణ పథకంకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే సమీపంలోని అన్నపూర్ణ స్కీమ్ను అమలు చేసే బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థను సంప్రదించండి. దరఖాస్తు ఫారంను పొంది అవసరమైన వివరాలను అందులో రాయాలి. గుర్తింపు, చిరునామా, బ్యాంక్ వివరాలు, వ్యాపార పత్రాలను జతచేయండి. ఫారంను బ్యాంక్లో సమర్పించండి. బ్యాంక్ ధృవీకరణ తరువాత రుణం ఆమోదించి ఖాతాలో జమ అవుతుంది. అలాగే రెండవ పథకం అయిన ఉద్యోగిని పథకం వివరాలు కూడా తెలుసుకోండి. ఈ ఉద్యోగిని పథకం కింద మూడు లక్షల వరకు రుణం వస్తుంది. ఇందులో ఎనభై ఎనిమిది రకాల చిన్న తరహా పరిశ్రమలకు లోనిస్తారు. ఇందులో ముప్పై శాతం వరకు సబ్సిడీ ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ మహిళలకు యాభై శాతం వరకు సబ్సిడీ ఉంటుంది. ఈ పథకానికి ఎవ్వరు అర్హులంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలోపు వారు అర్హులు. కుటుంబ ఆదాయం సంవత్సరానికి లక్ష యాభై వేలు మించకూడదు. ఉద్యోగిని పథకంకు కావాల్సిన పత్రాలు ఆధార్, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ, ప్రాజెక్ట్ రిపోర్టు, శిక్షణ ధృవపత్రాలు. అలాగే ఎలా అప్లికేషన్ చేసుకోవాలంటే సమీప బ్యాంక్ లేదా W W W dot K S W D C dot com నుంచి ఫారం డౌన్లోడ్ చేసి సమర్పించండి. రెండు వేల ఇరవై ఐదులో ఈ పథకాలు మహిళలకు వ్యాపార, ఆర్థిక స్వాతంత్ర్యం కోసం మరింత సులభతరమవుతాయని ప్రభుత్వం హామీ ఇచ్చింది.
మీ వ్యాపార స్థాయిని బట్టి మీరు అన్నపూర్ణ పథకం కింద రుణాలు పొందుతారో లేక ఉద్యోగిని పథకం కింద రుణం పొందాలనుకుంటున్నారో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. బ్యాంకుకి వెళ్ళి మీరు మాట్లాడి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ ప్రక్రియ కూడా సులభంగానే ఉంటుంది.